హైదరాబాద్లో ఆశా కార్యకర్తలపై జరిగిన దాడిని, అక్రమ అరెస్టులను నిరసిస్తూ మంగళవారం మోస్రా మండల కేంద్రంలో బస్టాండ్ ఎదుట ప్రధాన రహదారిపై సిఐటియుసి ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి నన్నేసాబ్ మాట్లాడుతూ, ఆశా కార్యకర్తలకు 18,000 శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయించి అమలు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఈ నెల 24న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టి హైదరాబాద్లో కోటిలో గల వైద్య ఆరోగ్య కమిషనర్ కార్యాలయం ఎదుట శాంతియుతంగా ఆందోళన చేపడితే ప్రభుత్వం పోలీసులను ఉసిగొలిపి ఆందోళన చేస్తున్న ఆశా కార్యకర్తలను నిర్దాక్షిణ్యంగా దాడి చేసి ఈడ్చుకెళ్తూ అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి విజయ, యూనియన్ నాయకులు రాణి, భాగ్యలక్ష్మి, గంగా, సరోజ, లక్ష్మి, రూప, ఉమా, శ్యామల, సాత్విక, శ్రావంతి తదితరులు పాల్గొన్నారు.
ఏయ్, అటు సగం ఇటు సగమా?
ఆశా వర్కర్లపై పోలీసుల లాఠీ చార్జీలు. జిందాబాద్, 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 జిందాబాద్. ఆశా వర్కర్ల కనీస వేతనం 18,000 రూపాయలు. ఆశా వర్కర్ల 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనము. ఆశా వర్కర్ల సభ శాసన ఆశా కార్యకర్తలకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలని ఆశా కార్యకర్తలు నిన్న చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టారు. చలో హైదరాబాద్ కార్యక్రమం సందర్భంగా కోటిలో శాంతియుతంగా ఆందోళన చేపడుతున్నటువంటి మహిళా ఉద్యోగులపైన ప్రభుత్వం పోలీసులను ఉసిగొలిపి లాఠీ చార్జ్ చేయించింది. ఇది చాలా దుర్మార్గం, అన్యాయం. ఈ యొక్క లాఠీ చార్జిని ఆశా యూనియన్ సిఐటియు నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ సమావేశాల సందర్భంగా ఆశా కార్యకర్తలందరికీ 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని, పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలని ఆశా యూనియన్ తరఫున, సిఐటియు నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు అట్లా రాష్ట్ర మంత్రులు ఆశా వర్కర్లతోటి అనేక పనులు చేపిస్తున్నారు, కానీ వాళ్ళ వేతనం పెంచే దాంట్లో నిర్లక్ష్యం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు శాసనసభలో వేరే ముచ్చట్లు మాట్లాడుతున్నారు తప్ప ఆశా కార్యకర్తల వేతనాల మీద, ఆశా కార్యకర్తల సమస్యల మీద చర్చించడం లేదు. బానిస.